Hi Vijay గారు.
హాయ్ అండి.
Vijay Tanuku అనేది మీ ఇంటి పేరా లేదంటే ఊరి పేరా? గల్లీ బాయ్స్ నుంచి విజయ్ తణుకుగా చేంజ్ చేయడానికి రీజన్?
అంటే ఇది వరకు
అసలు మీరు ఇండస్ట్రీకి ఆర్టిస్ట్గా ఎంటర్ అయ్యారా లేక రివ్యూవర్గానే మీరు స్టార్ట్ చేశారా?
ఫస్ట్ ఇండస్ట్రీకి నేనైతే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూశాను. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే తప్పే ఉంది మనల్ని.
శివాజీ కూడా రైతు బిడ్డ అనే టాపిక్ని అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరూ. హాయ్, హలో, నమస్తే, welcome to screen Masthi. నేను మీరాని. ఇప్పుడు మనతో పాటు ఫేమస్ రివ్యూయర్ vijay tanuku ఉన్నారు. అసలు ఆయన జర్నీ ఏంటి, ఎలా ఇండస్ట్రీకి వచ్చారు, ఇప్పుడు ప్రెజెంట్ ఏం చేస్తున్నారు, ఆయన అడిగే తెలుసుకుందాం. హాయ్ విజయ్ గారు.
హాయ్ అండి.
vijay tanuku అనేది మీ ఇంటి పేరా లేదంటే ఊరి పేరా?
ఇంటి పేరే. ఇంటి పేరే.
ఇంటి పేరే. గల్లీ బాయ్స్ నుంచి విజయ్ తణుకుగా చేంజ్ చేయడానికి రీజన్?
అంటే ఇది వరకు గల్లీ బాయ్స్లో చేసేవాడిని, మా టీవీ, జీ తెలుగు వాటిల్లో. ఎందుకో ఇంకా నాకు మార్చాలనిపించింది. సో మా ఇంటి పేరు పెట్టా. అదేమో ఊరి పేరు అనుకుని నన్ను తినేస్తున్నారు.
ఇప్పుడు గల్లీ బాయ్స్ కంటే కూడా విజయ్ తణుకునే మంచి ఫామ్లో ఉన్నట్టు వింటున్నాము, అది కరెక్టే అంటారా?
అవును, మీకే తెలియాలి.
<laughs> అండ్ అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ఆర్టిస్ట్. అసలు మీరు ఇండస్ట్రీకి ఆర్టిస్ట్గా ఎంటర్ అయ్యారా లేక రివ్యూవర్గానే మీరు స్టార్ట్ చేశారా?
ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చాను. నాకు డైరెక్షన్ అంటే బాగా ఇష్టం. సో దాని ప్రయత్నాల్లో నేను ఆర్టిస్ట్గా చేస్తూ ఉన్నాను అనమాట. సో రాబోయే రోజుల్లో చెప్పడం కన్నా చేసి చూపిస్తే మంచిది. అది కూడా ఒక interview మీరే తీసుకుంటే బాగుంటుందని నేను దాచి పెడుతున్నాను అనమాట.
<laughs> ఒక రివ్యూవర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా, కొన్ని మూవీస్లో యాక్టర్గా అండ్ అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్గా, ఇలా అన్ని జోనర్స్లో మీరు అడుగు పెడుతూనే ఉన్నారు. సో ఎక్కువగా మీకు ఫేమ్ తెచ్చింది ఏంటి?
నాకు ఫేమ్ తెచ్చింది ప్రత్యేకంగా అంటూ ఏం లేదు, కానీ రివ్యూ ఒకటి చెప్పుకోవాలి. చెప్పాలంటే ఇప్పుడు మీరు పిలిచినా జనాలందరూ ఆదరిస్తున్నా కూడా ఆ రివ్యూ వల్లే జనాలకు తెలిసాను కాబట్టి, సో అదే నాకు ఒక మంచి పునాది అని అనుకోవాలి. తర్వాత తర్వాత మిగతా విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయి అన్నమాట.
అండ్ <laughs>
సో వీళ్ళు ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు అనుకుంటా అని చెప్పి తర్వాత తెలుస్తుంది వాళ్ళకి.
ప్రతి మూవీకి రివ్యూస్ ఇస్తూ ఉంటారు మీరు. ఏ సినిమా ఫ్రైడే వచ్చేటప్పటికి ఏ సినిమా రిలీజ్ అయినా ప్రతిదానికి ఎక్కువగా పాజిటివ్ టాక్సే ఇస్తారు మీరు. అది ఎలా ఉన్నా సరే ఆ రివ్యూవర్స్ కూడా చాలామంది ఇస్తూ ఉంటారు.
అవును,
విన్నదాని ప్రకారం అంటే రివ్యూవర్స్కి మీకు కొన్ని క్లాషెస్ అయితే ఉన్నాయని తెలుస్తుంది. ఏంటి అసలు ఆ న్యూస్?
క్లాషెస్ ఏమి ఉండవండి, నార్మలే కాదు. నా వరకు ఫస్ట్లో కొంచెం అటు ఇటుగా జరిగినా నేను సపరేట్గా ఇంకా ఒక వన్ సైడ్ అయిపోయాను. నేను నా పని ఏంటి, టికెట్ బుక్ చేసుకుంటే టికెట్ బుక్ చేసుకుంటా, లేదంటే వాళ్ళే మనకి ఒక రోజు ముందే నాకు ఫోన్ చేసి చెప్పేస్తారు. వెళ్ళడం, శుభ్రంగా కూర్చోవడం, డ్రింక్ తాగడం, సినిమా చూడడం, రివ్యూ అవ్వడం, ఇంటికి వచ్చాడు, అంతవరకే నా పని. ఇంకా అంతకు మించి ఎవరితో కలవట్లేదు నేను, అంతే.
అండ్ అంటే మరి అలా కాంట్రవర్సీ రావడానికి రీజన్ ఏంటి అంటారు? మనీ తీసుకొని రివ్యూస్ ఇస్తున్నారు, కరెక్ట్గా రివ్యూయర్స్ కరెక్ట్గా ఇవ్వట్లేదు అనేది చాలా కాంట్రవర్సీ అయిన టాపిక్ ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఉంది. వాళ్ళు మీకు యాంటీగా ఉన్నారా?
లేదండి, అట్లా ఏం లేదు, అందరూ ఫ్రెండ్లీగానే ఉంటారు. సో నేనే మనకు అంత టైం ఉండట్లేదు చెప్పాలంటే. ఒకటి రావడం, బయటకు రావడం, రివ్యూ చెప్పేసరికి ఆ ఎండకి ఏం చెప్తున్నాం కూడా అర్థం కావట్లేదు చెప్పాలంటే. సో నా పని నేను చూసుకుంటున్నాను అంతవరకే. సో ఇంకా వేరే వేరే పనులు పెట్టుకోకుండా ఏ పని మీద వచ్చా ఆ పని చూసుకుని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు వేరే సినిమాలు కూడా ఉంటాయి కదా, సో అవి చెప్పంటే చెప్పట్లేదు నేను, ఎందుకంటే చూసి చెప్తేనే కరెక్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో వేరే విషయాలు వేరే వాళ్ళ పర్సనల్స్. నా వరకు నేను నన్ను నా రివ్యూని ఇష్టపడుతున్నారంటే సో జెన్యున్గా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సినిమా చూసి చెప్తాడనేది ఒక థాట్లో ఉంటారు కాబట్టి నేను వాళ్ళ థాట్ నేను మళ్ళీ తేడా చేయకూడదు కదా.
ఓకే.
సో అంతవరకు నేను నా పని చేసుకుంటున్నాను అంతే.
అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్లో ఏది మంచిగా అనిపించింది, దేనికి మీరు పాజిటివ్ రివ్యూ ఇచ్చారు?
నేనైతే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూశాను. సో నాకు అటు ఇటుగా నచ్చింది, అటు ఇటుగానే చెప్పాను నేను. సూపర్ హిట్ అని నేను చెప్పలేదు. సో ఓకే, మంచి కంటెంట్.
ఓకే.
గోదావరి మధ్యలో కొవ్వూరికి రాజమండ్రికి మధ్యలో ఒక ఏటగట్టులో ఉండే ఒక గంగపుత్రుడు ఈ ఎమ్మెల్యేగా ఎలా అవుతాడు? సో గంగపుత్రుడు ఎమ్మెల్యేగా ఎందుకు అవుతాడు? గోదావరి చేపలు పట్టడానికి వాటిలో ఆ పని చేసుకుని చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ ఒక గంగమ్మని నమ్ముకునే వ్యక్తి డబ్బులు మోసం చేసి కొన్ని కోట్ల రూపాయలు ఎమ్మెల్యే అవుతాడు. సో ఆ ఎమ్మెల్యే అవ్వడానికి నాకు నచ్చింది చెప్పిన, నచ్చలేంది చెప్పా, అంతవరకే.
ఓకే.
కానీ ఎప్పుడూ సినిమాని ఎప్పుడూ నెగిటివ్ చేయను నేను. ఎందుకంటే సినిమా అనేది నేను సినిమా వాడినే కాబట్టి. సో చిన్న చిన్న మైనస్లు ఉంటే చెప్తాం, కానీ సినిమా అటర్ ఫ్లాప్ అని చెప్పంగా, డైరెక్టర్ని కొట్టేస్తానని చెప్పను కదా, చీ వాడు వేస్ట్ అని చెప్పను కదా. సో వాళ్ళని నమ్ముకుని మనం ఉన్నటప్పుడు మనం కూడా కొన్ని కొన్ని నెక్స్ట్ సినిమాకి, ఇప్పుడు అంతకుముందు గామి సినిమా వచ్చింది. సో గామి 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ప్రొడక్షన్ వాల్యూస్ మార్చుకుంటూ వేరే వేరే ప్రొడ్యూసర్స్ వస్తూ ఆ సినిమాని తీసుకొచ్చారంటే ఎంతో హైప్ ఉంటుందిగా మనకి, ఏదో ఉంటుంది అనుకుంటాం. ట్రైలర్లో ఆ పులి రావడం ఏంట్రా బాబు మామూలుగా ఉండదేమో అనుకున్నాం. బట్ చూస్తే అది అట్టర్, చెప్పాలంటే అట్టర్ ఫ్లాప్ అయిందని నేను అంటాను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తే తప్పే ఉంది, మనల్ని చంపేస్తారా నరికేస్తారా?
అండ్ అలాగే రివ్యూస్ ఇచ్చిన దాని ప్రకారం కూడా చూసుకుంటే చాలామంది కావాలనే నెగిటివ్ థాట్స్ ఇస్తున్నారు ఆ సినిమాకి అనేది కూడా ఒకటి వచ్చింది బయటికి. నిన్న విశ్వకు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో కూడా చెప్పారు. నార్మల్గా అయితే సక్సెస్ మీట్లో హడావిడి ఉంటుంది, ఆ హడావిడి అనేది అక్కడ కూడా కనిపించలేదు. సో ఇవన్నీ చూసుకుంటే సినిమా అనేది ఫ్లాప్ అంటారా?
సో ఒక మాట చెప్తాను మీ మాటకి, ఒక రివ్యూవర్స్ కావాలని చెప్తున్నారు అని అనుకుందాము. సో వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి చేస్తున్నారు ఏదైనా పక్కన పెడితే, మిగతా ఆడియన్స్ మరి వాళ్ళందరూ కావాలని చెప్తున్నారా? వాళ్ళకి ఏది నచ్చితే అదే కదా చెప్పేది. సో మా మాటలు నమ్మకుండా సో ఎవరికి జెన్యున్గా ఉందో ప్రజలకు తెలుసు కదా.
సో విజయ్ బాగా చెప్తున్నాడని విజయ్ మాట నమ్మి సినిమాకి వెళ్ళరు. సో ఎంతవరకు కరెక్ట్ తిన అనేది ఒకసారి ఆలోచిస్తారు కదా. ఇప్పుడు జబర్దస్త్ ఆయన ఉన్నారు, ఆయన ఒక ఆయన చేస్తూ ఉంటారు, ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు, ఓన్గా ఇంటికి వెళ్ళి శుభ్రంగా వీడియో చేసి పెట్టేస్తారు. సో విష్ణు అని ఒక ఆయన, కొంతమంది జెన్యున్, ఎందుకంటే వాళ్ళ ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళు. జబర్దస్త్లో ఉన్న ఆయన పక్కన పెడితే ఈ విష్ణు అని ఆయన, వాళ్ళందరూ కూడా ఉద్యోగం చేసుకునేటోళ్ళు, వాళ్ళు ఏం చెప్పినా నడిచిద్ది. అంటే అలాగని చెప్పి నేను ఆయనలాగా చెప్పాలని కాదు, కొంచెం నాకు తెలుసు కదా. ఇప్పుడు ఒక ఫైట్ సీన్ ఉందండి గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాలో, ఆ ఫైట్కి ఎంత కష్టపడతారో నాకు తెలుసు. గోదావరి మధ్యలో కెమెరాలు కానీ తిరగాలన్నా, జనరేటర్ కావాలన్నా, ఏం కావాలన్నా ఎంతో కష్టపడాలి. సో అవన్నీ చూసుకుంటే సినిమా కొన్ని కొన్ని సీన్లు బాగున్నా కొన్ని కొన్ని ల్యాగ్ అయినాయని చెప్తాం అంతే.
ఓకే.
సో దాని గురించి అసలు పెద్ద పట్టించుకునే అవసరం లేదు.
ఓకే. అండ్ అలాగే pallavi prashanth, Bigg Boss season 7లో pallavi prashanth normal common పీపుల్గా, కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యి ఒక రేంజ్లో అయితే వెళ్ళిపోయాడు. ఎన్నో గొడవలు కూడా జరిగాయి. కానీ అన్ని గొడవలు జరగడం కూడా కొంచెం తనకి యాంటీ అయ్యింది. తను కావాలని చేశాడనే ఒపీనియన్ కూడా వచ్చింది బయట కొంతమంది జనాల్ని పెట్టి. సో మీరు పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు.
అవును.
సో ఆ గ్యాంగ్స్లో ఏమన్నా మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా?
లేదండి, తన బాగుంది. ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్కి వెళ్ళడం అనేది నాకు నచ్చింది. వెళ్ళాక కొంచెం అటు ఇటుగా నేను నచ్చలేదు నచ్చలేదని చెప్తా, నచ్చింది నచ్చిందని చెప్తా. ఫస్ట్ నచ్చలేదు నచ్చలేదని చెప్పా. తర్వాత నుంచి శివాజీ గారు ఎప్పుడైతే సపోర్ట్ చేయడం మొదలుపెట్టారో తినకున్న పవర్ పెరిగింది. సో గేమ్స్లో కూడా బాగా ఆడాడు కాబట్టి సో నా వీడియోస్ వస్తూనే ఉన్నాయి.
శివాజీ కూడా రైతు బిడ్డ అనే టాపిక్ని అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరూ డ్రామా క్రియేట్ చేసినట్టు కూడా మనకు కొన్ని సీన్స్లో తెలుస్తూ వచ్చింది. కావాలనే చేసి ఇప్పుడు బయటకు వచ్చాక కామ్ అయిపోయారంటారా?
అక్కడ లోపల ఏం జరిగిందనేది మనకు పక్కన పెడితే అక్కడున్న టాస్క్లు బాగా ఆడాడా లేదా, జనాల మనసును ఎవరు గెలుచుకున్నారనేదే టాపిక్, అవునా కదా? సో మరి అంత గొడవలు పెట్టుకున్న pallavi prashanth అంత ఓటింగ్ దగ్గర అంత హై పిచ్ ఎందుకు వచ్చింది? ఫోన్లు పనిచేయకపోతే ఎందుకు లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత ఇదైపోయారు? తను ఓన్ చేసుకున్నారు కదా పల్లవి ప్రశాంత్ని, సో అందుకనే తను విన్ అయ్యాడు.
మీరు అన్నట్టుగా ఓన్ చేసుకోవడంలో తప్పు లేదు. ఎవరైనా నచ్చితే ఓన్ చేసుకుంటారు. అలాగే మిగతా పార్టిసిపెంట్స్ కూడా అంతే కష్టపడి వచ్చిన వాళ్ళే. ఎవరికి ఉండాల్సిన కష్టం వాళ్ళకు ఉంటుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత ప్రవర్తించిన తీరు కావచ్చు, వేరే కంటెస్టెంట్స్ మీద గొడవ చేయడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళ మీద అటాక్ చేయడం, ఇవన్నీ జరిగినాయి. వీటిని ఎంకరేజ్ చేస్తూ కూడా పోలీసులు చెప్పింది కూడా వినకుండా pallavi prashanth అనేది ఒక డ్రామా క్రియేట్ చేశారు. అసలు అంత డ్రామా క్రియేట్ చేసిన అవసరం ఏముందంటారు?
అది కావాలని చేసింది కాదు కదా. సో వాళ్ళు ఒక పిచ్చి, ఒక అభిమానంతో కామన్ మ్యాన్ వెళ్ళాడని ఒక ఆనందంతో వాళ్ళు ఏదో జరిగిపోయింది. అది అదొక కల్లా జరిగిపోయింది. తనకు కూడా అర్థం కావట్లేదు ఏంటి ఇలా జరిగింది. కావాలి పాపం తను జైలుకి వెళ్ళాడు, ఎంత బాధపడ్డాడండి. వాళ్ళ నాన్నగారు తిండి లేకుండా అరుగు మీద పడుకుని వాళ్ళ మేనగోళ్ళు వీళ్ళందరూ కూడా కావాలని చేసి జైలుకి వెళ్తారు ఎవరైనా?
సో అది యాక్సిడెంటల్గా జరిగిపోయింది. ఎప్పుడు అంటే బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు కూడా అంత జన సంద్రోహం ఎవరు చూసి ఉండరు నాకు తెలిసి. ఏంటి మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం నిండిపోయింది 7 acres చుట్టూ కూడా. అంత బజ్ క్రియేట్ అయ్యిందంటే అది
అరోగెంట్‌గా కూడా బిహేవ్ చేయడం జరిగింది కదా! బయటకొచ్చాక ఇంకా నా అంతటోడు లేడు, నేనే మొత్తానికి అన్నట్టుగా కూడా బిహేవ్ చేయడం జరిగింది. మనం చూసాం కూడా.
చూసాము.
సో, అంత చేయాల్సిన అవసరం లేదు కదా! దానికి మీరు సపోర్ట్ చేసినప్పుడు కూడా కొంత సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా అనిపించింది, ఎందుకురా ఇలాంటి వాడికి మనం సపోర్ట్ చేశాము అనేది. సో, ఆ అరోగెంట్ బిహేవియర్ కరెక్ట్ కాదు కదా!
కరెక్ట్ కాదనిలేండి. ఇప్పుడు అది చూసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు యాక్చువల్గా, మనకి తర్వాత తెలిసింది, ఆ గేట్ నుంచి రావద్దు, ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడ చాలా ఇదిగా ఉంది, గొడవలు జరుగుతున్నాయని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మైండ్లో అది పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయి ఉంటే అసలు ఈ టాపిక్ లేకపోను. తన ఇప్పటికీ కూడా ఆ ఇది ఉండేది, ఆ జైలుకి వెళ్ళడము, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు, ఏం ఓపెనింగ్లకి వెళ్ళకూడదు, షాప్ ఓపెనింగ్లకి అది వెళ్ళకపోవడం వల్ల జనాలు జాగ్రత్తగా మర్చిపోయినట్టు అనిపించింది నాకైతే.
హ్మ్. హ్మ్. ఓపెనింగ్స్‌కి వెళ్ళట్లేదు అంటున్నారు. కొంతమందేమో ఇప్పుడు చాలా సీజన్స్ నుంచి చాలామంది విన్ అయిన వాళ్ళు, వాళ్ళు చెప్పినట్లుగా ఆన్ స్పాట్‌లో వాళ్ళు చెప్పింది చేసేశారు. మేము పలానా వాళ్ళకి హెల్ప్ చేస్తాము అనో ఏదో ఒకటి చెప్పింది చేశారు. కానీ pallavi prashanth చెప్పింది జస్ట్ ఒక 1 lakh మాత్రమే అప్పుడు ఇచ్చి తర్వాత ఇంకా సైలెంట్ అయిపోయాడు.
అవును,
తన వర్క్‌లో తను బిజీ అయిపోతున్నాడు. సో తర్వాత కూడా తను బయటకు వచ్చేసింది ఏమీ లేదు. సపోర్ట్ చేసిన శివాజీ కూడా కొంచెం తగ్గినట్లే అనిపిస్తుంది. సో ఎందుకు అలా మాట మార్చడం?
మాట మార్చడానికి ఏం లేదండి. ₹1,00,000 ఇచ్చినప్పుడు నేను పక్కనే ఉన్నాను.
హ్మ్.
ఆ ₹1,00,000 ఇచ్చినప్పుడు pallavi prashanth అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి పిలిస్తే నేను వెళ్ళి దగ్గరుండి చూసా.
హ్మ్.
సో అమౌంట్ ఒకసారి రాలేదని చెప్పాడు, మీకు అందరికీ తెలుసు అమౌంట్ కొంచెం కొంచెం వస్తుంది కదా. సో ₹1,00,000 నిరుపేద వాళ్ళకి ఇచ్చారు. ఆ ఊళ్ళో మనుషులే ముగ్గురు అనాథ పిల్లలకి, తల్లిదండ్రులు ఎవరు లేరు, ఇచ్చాడు. సంవత్సరం సరిపడగా రైస్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చేసాడు. సో మిగతా డబ్బులు ఎందుకు ఇవ్వలేదనేది అందరికీ క్వశ్చన్ మార్క్.
హ్మ్.
నిన్న కాక మొన్న కారు తీసుకున్నాడు, బిగ్ బాస్ వచ్చిన కారు, మారుతి సంబంధించిన కంపెనీది కారు తీసుకున్నారు.
హ్మ్.
సో అందరూ సపోర్ట్ చేశారు. డబ్బులు ఇవ్వలేదు, నేను ఇవ్వలేము అని తన నోటంతా వస్తే తన మోసం చేసినట్టు.
హ్మ్.
3 నెలల తర్వాత ₹1,00,000 ఇచ్చినప్పుడు సో తర్వాత ఇస్తాడేమో చూడాలి కదా మనం, చూడకుండా మనం ఎలా జడ్జిమెంట్ చేస్తాం అనేది నా ప్రశ్న.
తను అదొక్క మనీ మీదే బేస్ అయ్యి లేడు కదా! అంటే ఇప్పుడు చాలా ఓపెనింగ్స్‌కెళ్తున్నాడు. బయట ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా చాలా ఎర్న్ చేస్తున్నాడు. వచ్చే దాంట్లో కూడా కొంచెం గనక చెప్పినట్లు కొంచెం అన్నా స్పెండ్ చేస్తే కొంచెం పాజిటివ్ అనేది వస్తది కదా! పూర్తిగా నెగెటివ్ అయిపోయాడు కదా!
అయితే అయిపోతాడండి. ఏమంటే ఈ రోజు నెగిటివ్ అయినట్టు రేపు పొద్దున 1 కోటి రూపాయలు ఇచ్చేస్తే పాజిటివ్ అయిపోతాడు కదా.
హ్మ్.
సో ఏంటంటే మన బిగ్ బాస్కి వెళ్ళాడు, తను విన్ అయిన డబ్బులు నిరుపేద రైతు కుటుంబాలకు ఇస్తానన్నాడు. సో తన వంతులు తను ఇచ్చాడు. ఇవ్వాలని రూల్ ఉంది అసలు?
లేదు.
ఇవ్వాలని తన కష్టపడిన సొమ్ము ఇవ్వాల్సిన రూల్ లేదు, ఇచ్చాడు.
హ్మ్.
సో దాన్ని కూడా మనం మనకు అనవసరం అది. సో ఎవరైతే తన మీద నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారో తనకి అర్థమయ్యి ఓహో మనం ఇలా చేస్తే బాగుంటుందని తను తెలుసుకోవాలి. కానీ మీరు నేను చెప్తే తన ఇది కాదు కదా, తనకంటూ ఒక ఇది ఉంటుంది కదా, తనకు ఒక లైఫ్ ఉంది కదా. సో దానికోసం మనం ఎక్కువ డిస్కషన్ చేయడం కూడా అనవసరం.
<chuckles> అండ్ అలాగే మీరు వెళ్తారని ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి టాక్ అనేది వస్తుంది. సో నిజంగా వెళ్తున్నారా?
వెళ్తే వెళ్తానండి డెఫినెట్గా. సో నేను ఎప్పుడు అనుకోలేదు నిజంగా ఆ థాట్ మీద ఏ రోజున నేను ఎప్పుడు ఏ వర్క్ చేయలేదు. బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి అనేది లేదు. నా గోల్ అంతా వేరు. సో నేను ఒక మంచి డైరెక్టర్గా కానీ ఒక మంచి ఆర్టిస్ట్గా నిలదొక్కుకోవాలి ఇండస్ట్రీలో.
ఓకే.
నన్ను అన్న ప్రతి నోరు మూసుకోవాలి. నన్ను ఎవరైతే కించపరిచారో వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాలి. ఇదే నా మైండ్లో ఉంటుంది. కానీ బిగ్ బాస్కి వెళ్ళిపోతే పెద్ద తోపులు అయిపోతారు అనేది ఉత్తి మాట నా దృష్టిలో. సో వస్తే అవకాశం వదులుకోను నేను డెఫినెట్గా.
ఓకే.
దాన్ని ఏం చేయాలి ఏంటనేది నేను అప్పుడు చూసుకుంటా. ఈ సీజన్ కాదు, వచ్చే సీజన్, వచ్చే సీజన్ కదా, ఏదన్నా చెప్పలేం కదా. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి వెళ్ళినప్పుడు నేను ఇండస్ట్రీలో ఉన్నప్పుడు నేను వెళ్ళడానికి ఇదేముంది. సో అదైతే థాట్ లేదండి చెప్పాలంటే.
ఇప్పుడు లాస్ట్ సీజన్లో రైతు కాన్సెప్ట్, రైతు బిడ్డ కాన్సెప్ట్ అనేది హిట్ అయిందని ఇప్పుడు నెక్స్ట్ సీజన్లో కూడా నేత్రాన్ని ఎంటర్ చేస్తున్నారు అనేది ఒకటి వస్తుంది. వారధి ఫార్మ్స్ నేత్ర.
నేత్ర
సో ఆ కాన్సెప్ట్ని అలా కంటిన్యూ చేస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. సో నిజంగా నేత్ర వెళ్తుందా బిగ్ బాస్కి?
మేము ఇంకా మనకి బయటకి టాక్ రాలేదు, మీరు చెప్తేనే నాకు తెలిసింది.
<chuckles> ఓకే.